నువ్వుంటేనాజాతగా serial September 30th promo. మిథున వాళ్ళ నాన్నకి ఇచ్చిన మాట వల్లే దేవా తనకి దూరంగా ఉంటున్నాడని తెలుసుకున్న మిథున మళ్ళీ దేవాకి దగ్గర అవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇద్దరూ కలిసి పానీపూరి తినడానికని వెళ్తారు. మిథున తనకి పానీపూరి చాలా ఇష్టమని తింటూ ఉంటుంది. అది చూసి అప్పుడు దేవా, నీకు పానీపూరి ఇష్టం కాబట్టి ఇన్ని తింటున్నావు, అదే అక్కడ పచ్చిమిర్చి ఉంది చూసావా, అది ఒక్కటి కూడా తినలేదు, నేను కూడా ఆ పచ్చిమిర్చి లాంటి వాడిని, సో ఈ విషయాన్ని నువ్వు తొందరగా తెలుసుకుని నన్ను వదిలేస్తే నీకే మంచిది అని అంటాడు. కానీ మిథున మొండిగా పచ్చిమిర్చి తీసుకుని తినడం మొదలు పెడుతుంది. ఒక్కసారి ఇక్కడ ప్రేమ మొదలయ్యాక ఎంత మంటనైనా భరిస్తా, ఎంత నొప్పినైనా తట్టుకుంటా, కానీ ఈ ప్రాణం ఉన్నంత వరకు దాన్ని వదలను, నేను ఎక్కడికి వెళ్ళను అని అంటుంది. మిథున అలా అనేసరికి దేవా తను అనవసరంగా మిథునని రెచ్చగొట్టాను అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. మిథున మాత్రం కళ్ళమంట నీళ్ళు వస్తున్నా పచ్చిమిర్చి తినడం ఆపదు. తన బాధను చూసి దేవా బాధపడుతూ ఉంటాడు.